నాకు పప్పెట్ షో అంటే చాలా ఇష్టము, అలాగే ఇంట్రెస్ట్ కూడా ఉంది. ఒక డిసప్పాయింట్ కలిగింది, దాన్ని బట్టి పప్పెట్ చేయాలన్న ఆలోచన నాకు కలిగింది. ఇది నా చిన్నప్పటి బొమ్మ. దీన్ని నేను చాలా జాగ్రత్తగా ఎత్తిపెట్టుకుంటిని. ఇది నా కూతురు ఆడుకుంటా అన్నా కానీ ఇవ్వలేదు, కానీ ఇప్పుడు ఉపయోగపడుతుంది. అంటే ఇంకా కొందామంటే ఎక్కడ దొరకడం లేదు నేనున్న సర్కిల్లో. అందుకనేసి ఈరోజు నేనే చెయ్యాలి అన్న ఆలోచనతో ఈ బొమ్మను తీసుకొని ప్రయత్నం చేశాను. దాని ఫలితం కూడా చాలా మంచిగానే వచ్చింది. దాని ముందర ఉన్నటువంటి మౌత్ని కట్ చేశాను బ్లేడ్ తీసుకొని. వెనకాల నెక్ దగ్గర కట్ చేశాను. మామూలుగా అయితే కింది నుంచి చేయి పెట్టేలాగా ట్రై అంటే చేయాలనుకున్నాను, కానీ కొంచెం టైం సెట్ కాలేదు. అందుకనేసి మార్నింగ్ కల్లా నాకు కావాలి అన్న ఆలోచనతో చేయడం జరిగింది. ఈ కార్డ్బోర్డ్ అంటే అట్టను తీసుకొని మౌత్ కోసం అంటే అలా చెప్పడం కోసం యూజ్ చేయాలనేసి కట్ చేశాను. కట్ చేసిన తర్వాత ఒక క్లాత్తో దాన్ని కుట్టాను. కుట్టిన తర్వాత అక్కడ కార్డ్బోర్డ్ పెట్టాలి అన్న ఆలోచనతో ఫెవిక్విక్ తీసుకున్నాను. ఫెవిక్విక్ తీసుకొని కార్డ్బోర్డ్కి అంటించేసి స్టిచ్ చేశాను. చూడండి అవుట్పుట్ ఎలా వచ్చిందో. అంటే వీడియో.
హాయ్ హాయ్.
హాయ్ ప్రేమ్, నువ్వు కూడా వింటావా డానియల్ గురించి?
వింటాడు వింటాడు.
విను. ఇది మెయిన్గా సండే స్కూల్ కోసం తయారు చేయడం జరిగింది.